చాలా ప్రమాదకరమైన స్టంట్ ఇప్పుడు. సో గైస్ ప్రజెంట్ అయితే మనం చాలా అంటే చాలా ప్రమాదకరమైన గుహకు అయితే వచ్చేసినాం. ఇది చూడడానికి ఎంత వైల్డ్గా ఉందో చూస్తున్నారు కదా. ఈ చెట్లు ఎక్కి పోవాలి.
సో ఒక చిన్న క్లిప్ పెడతారా అండి? కోట అక్కడికి వెళ్ళాలి. ఆరో మార్క్స్ ఇక్కడ ఉన్నాయి.
ఆర్మీలో క్యాంపింగ్ చేసినట్లుంది బ్రో. ఆనందం ఆపుకోలేకపోతున్నారు. సో ఇటువంటి ఆనందం చిన్న చిన్న ఆనందాలే కదా బ్రో లైఫ్ చాలా సంతోషం ఇచ్చేది.
Hello guys, welcome back to our channel hello mister Paramesh. So guys, present అయితే ఈ వీడియో చూసే దానికన్నా ముందు దీనికన్నా ముందు పార్ట్ 1 వీడియో ఉంటుంది. ఆ పార్ట్ 1 వీడియో చూస్తే ఈ వీడియో మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. సో ఇక్కడికి వచ్చేసి ఇంతకుముందు వీడియోలో చాలా అంటే చాలా పీస్ఫుల్గా ప్రయాణ మార్గం అయితే ఉండే, కానీ ఇప్పుడైతే భయంకరమైన ట్రెక్కింగ్ ఫేస్ చేయబోతున్నాం. అది ఎటువంటిదంటే ఆ గుహలు, ఆ చీకటి గదులు, ప్లస్ వచ్చేసి అడవి మృగాలు ఏ పక్కన ఉంటే ఎటు అటాక్ చేస్తానో భయం భయంగా అయితే మేము ముందుకు సర్వే అయినాం. సో ఈ వీడియో చూడాలంటే మాత్రం కంపల్సరీ గుండె ధైర్యం కావాలని చెప్పొచ్చు. సో దానికన్నా ముందు ఈ ఛానల్కి ఎవరైనా కొత్తగా విజిట్ చేసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకు లైక్ చేసి మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. అండ్ ఓవరాల్గా వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. So let's start the video guys.
చాలా అంటే చాలా ప్రమాదకరమైన అడ్వెంచర్ అని చెప్పొచ్చు ఇదైతే. ఇందాక మనం చెరువు చూసాం కదా, ఆ చెరువు అవతల సైడ్ నుండి ఇవతల సైడ్కి రావడానికి ఈ సరౌండింగ్ మొత్తం తిరిగి వచ్చినాం. ఆ చెరువు అవతల సైడ్ మొత్తం టోటల్ డెడ్ అని ఉంది. సో ప్రజెంట్ ఇప్పుడు మనం ఇందాక వచ్చిన చెరువు చూస్తా చూడండి. ఇదిగోండి చూడండి, మనం ఇందాక అక్కడ చూసిన చెరువు. సో సన్లైట్ మొక్కానికే కొడుతుంది. ఓకే రైట్, కనిపిస్తుంది అనుకుంటున్నా అందరికీ. సో ఇందాక చూసిన చెరువు అన్నమాట. సో టోటల్గా తిరిగి వచ్చాం. నెక్స్ట్ వచ్చేసి మనకు యారో మార్కు ఈ డైరెక్షన్లో చూసి చూడండి, లెఫ్ట్ సైడ్ చూస్తాను అనమాట ఇప్పుడు.
చూసుకొని ఆలోచించుకుని రండి.
సో గైస్ ప్రజెంట్ ఇప్పటివరకు అయితే చాలా ప్రశాంతంగా రాగలిగినాం.
అనుకున్నంత ఈజీగా అయితే లేదు.
కానీ ఇక్కడ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ చూస్తున్నారా, ఈ గుట్టల చెట్ల మధ్యలో పాక్కుంటూ ఇట్లా వెళ్ళాలి. ఎందుకంటే ఇంకా ఇదే మార్గం, వేరే మార్గం లేదు. సో కంప్లీట్ మార్గం.
సో ఇలాంటి ప్లేసెస్ ఎవరు వీడియోస్ అయితే చేయలేదు.
సో ఈ ప్లేసెస్ కొంచెం జాగ్రత్త, అంటే ఎంత జాగ్రత్త అంటే అంత జాగ్రత్తగా వెళ్ళాలి. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు ఇక్కడ వెళ్ళబోతున్నాం, ఇటే చూపిస్తుంది. సో ఈ డైరెక్షన్ వచ్చేసి ఇదనమాట. ఆ చెట్టు మధ్య నుండి వెళ్ళిపోవాలి.
సో సేమ్ ఎలా ఉందంటే మన జాతివంతి పూలు ఉంటాయి కదా, సో అలాగే ఉన్నాయి ఈ ఫ్లవర్స్. ఒకసారి అక్కడ దాకా చూడండి, వచ్చే మార్గంలో మంచిగా ఫ్లవర్స్తో బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో అది డిజైన్ చేశారని చెప్పేసి నేనైతే చెప్పను, బట్
ఓ వావ్ గాయస్, ఒకసారి ఈ ఫ్లవర్ చూడండి ఏ విధంగా ఉందో.
సరే.
చూడడానికి మనకు జాస్మిన్ ఫ్లవర్స్లో కనిపిస్తాయి కదా టోటల్గా అన్ని. సో గైస్ ప్రజెంట్ మనం అయితే ఒక గుహలోకి వచ్చాము. చూడండి గుహ ఏ విధంగా ఉందో, చాలా అంటే చాలా విశాలంగా ఉంది కదా. గైస్ ఇక్కడ గమనించవచ్చు, ఇంటూ మార్క్ వేసారు అనమాట. అంటే ఇక్కడ లోపల ఏదో ప్రమాదం ఉంటుంది, సో ఈ దారిలో వెళ్ళొద్దని చెప్పి ఈ విధంగా వేసారు. చెప్పలేం, లోపల ఏదైనా ఎనిమల్స్ కానీ ఏమైనా ఉండొచ్చు. సో గుహ చూడడానికి చాలా అంటే చాలా పెద్దగా ఉంది కదా. సో గైస్ లోపల చూస్తున్నారు కదా, చాలా చాలా వైల్డ్గా ఉంది, చీకటిగా. మేబీ ఏదైనా ఉండే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. సో ఈ దారుగుండల్లో అంత మంచిది కాదు. సో మనం ముందుకైతే వెళ్ళిపోదాం.
రెండు దాని కాటి నుంచి అమ్మ నయం
మంచి. సో గైస్ ఫైనల్లో చూసినారా, ఈ రూట్కి వచ్చిన గుండ్ల మధ్యలో పాక్కుంటూ వెళ్ళాలి.
అందుకని
చిన్న చిన్న సందులే ఉన్నాయి. మేబీ నా సైజ్ నేను పడతాను లేదు తెలియదు, బట్ ట్రై చేస్తా. లేదంటే ఒకవేళ సందులో పట్టకపోతే ఈ పక్కన గుండు ఉంది కదా, దాని మీద పాక్కుంటూ వెళ్ళాల్సి వస్తుంది. చూద్దాం ఏ విధంగా అవుతుందో, ముందుకైతే వెళ్దాం.
గబ్బిలాలు ఉంటాయి మరి.
సో గైస్ ఫైనల్గా చూడండి, రెండు రాళ్ళ మధ్యలో చాలా అంటే చాలా చీకటిగా చాలా భయంకరంగా ఉంది ప్లేసు. సో ముందుగా అయితే మనం వెళ్ళిపోతున్నాం.
అది కెమెరా ఆన్లోనే ఉంటుంది.
చాలా అంటే చాలా వైల్డ్గా ఉంది. ఇంకోటి గబ్బిలాగా ఉన్నట్టున్నాయి, ముందేముంటో తెలీదు.
పండి అట్లేమండి, నేను రివ్యూ కొడతా.
సో మనం
గాయస్ చూడండి, అసలు ఎంత చీకటిగా ఉందో, పైన ఈ విధంగా ఉంది. సో మొత్తానికైతే ఏం కనబడట్లేదు. ముందరైతే పరమేశ్ బ్రో వెళ్తున్నాడు. ఆ తర్వాత
సో గైస్ ప్రజెంట్ అయితే మనం చాలా అంటే చాలా ప్రమాదకరమైన గుహకు అయితే వచ్చేసినాం. ఇది చూడడానికి ఎంత వైల్డ్గా ఉందో చూస్తున్నారు కదా. సో నాకైతే లోపల రావడానికి అయితే కాలు చేతి అయితే అసలు చాలా అంటే చాలా గట్టిగా వణికేసినాయి. సో పైన చూడవచ్చు ఒకసారి గబ్బిలాలు. సో మనం ప్రజెంట్ ఇప్పుడు వచ్చాం కదా, ఇన్ని రోజు ఇక్కడ ఎవ్వరు లేరు. సో గబ్బిలాలకు మనం వచ్చినందుకు అలికిరికి అవి మొత్తం అరిచేస్తున్నాయి ఇక్కడ. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఉండేంత క్షేమం అయితే నేను చెప్పను. నెక్స్ట్ మన యారో మార్క్ వచ్చేసి ఎస్ అక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం పైకి అయితే వెళ్ళాలి ఇప్పుడు. కానీ మేము ఏదో ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చాం, కానీ చాలా అంటే చాలా వైల్డ్గా అనిపిస్తుంది. సో ఇలాంటి ప్రమాదకరమైన ప్లేస్లకు వచ్చేటప్పుడు కొంచెం ఆలోచించండి, ఎందుకంటే మాకు తెలియకుండా వచ్చినాం కానీ బట్ ఇంత అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వైల్డ్గా ఉంటాయని చెప్పేసి. సో ఈ గుహను చూసినా చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. సో ముందుకైతే వెళ్ళిపోదాం. మనకి ఇక్కడ చూస్తున్నాం కదా యారో మార్క్స్. సో ఇటే మనం ముందుకు వెళ్ళాలన్నమాట.
లేట్ అయింది కదా బ్రో, మనం మళ్ళీ
సో ఆ గుహ నుండి అయితే మనం ఇప్పుడు వచ్చేసినాం.
శివ ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క ఊహించడంలో ఉంది.
రైట్. సో గైస్ ముందు వరకు అయితే వచ్చేసాం, కానీ చూస్తున్నారు కదా చుట్టుముట్టు అయితే మొత్తం గుహలే కనిపిస్తున్నాయి.
అండ్ ఇంకోటి భయంకరంగా కూడా ఉంది. కానీ చేయవలసిన థింగ్
ఓ అది నీడ, నాకు సంథింగ్ ఏదో జంతువులాగా కనిపించింది ఈ ఏరియాని చూసేటాళ్ళకి.
ఇంత ఉంటుందని అస్సలు అనుకోలేదు వాస్తవానికి చెప్పాలంటే.
సో ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మనం వెళ్ళాల్సిన ప్లేస్ చూడండి ఒకసారి ఏ విధంగా ఇంత ప్రమాదకరంగా ఉంది. సో దీనిలో మనం ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం. సో చీకటి కమ్ముకుంటుంది ఒకసారి మీరు గమనించవచ్చు టోటల్గా అయితే.
అక్కడ చూడండి, మళ్ళీ అక్కడ ఉన్నాయి.
ఓ
సో మొత్తం గుహలే ఉన్నాయన్నమాట.
ఎప్పుడో సినిమాల్లో అక్కడ చూసిన ఇలాంటి గుహలు పాత మూవీస్లో అట్లా చూసిన, నాకు ఇంత భయంకరమైన ఎక్స్పీరియన్స్ అయితే నాకు తెలీదు. సో ముందుకు వెళ్ళాలి. ఆరమాకు చూస్తున్నారు కదా, వెళ్దాం పదండి. ఓ my God, ఈ దారి చూడండి చాలా అంటే చాలా దారుణంగా ఉంది ముందు వెళ్ళే దారి అయితే. ఒకసారి చూడండి ఏ విధంగా.
నాలుగో గుహ ఇది. ఈ గుహ చెప్తున్నాను. సో ఇక్కడ మంచి మంచిగా ఎవరైనా హర్రర్ మూవీస్ చేయాలనుకుంటే ఈ వీడియో చూసి చేసుకోవడం బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు.
చాలా ప్రమాదకరమైన గుహలా ఉంది ఇది కూడా. బట్ ఇంతకుముందు చూసినైతే అతి భయంకరమైన గుహ, అసలు చెప్పలేము. ఇటు చూడొచ్చు మనం, ఇటు పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయి. సో పై వరకు వెళ్ళి ప్రమాదాలు కొని తెచ్చుకోవడం కన్నా ఈ ఆర్ మార్క్స్ ఉన్నాయి కదా, ఈ ఆర్ మార్క్స్ ఎటు చూపిస్తున్నా అటు సైడ్ వెళ్ళడం బెటర్ అనమాట మనకి ఇప్పుడు. ఓ గుట్టల మధ్యలో సాహసం మామూలుగా లేదు, వేరే అంటే వేరే లెవెల్ అనిపిస్తుంది, ప్రమాదకరంగా ఉంది. ఇవన్నీ నా ఫేస్ కనిపించదు, ఓన్లీ మీకు గుహలో ఏ విధంగా చూపిస్తాను. చూడండి దారి ఏ విధంగా ఉందో. ప్రజెంట్ ఆరు మార్క్స్ ఉన్నాయి కదా, దాన్ని ఫాలో అయితే వెళ్తున్నాం మనం. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది కదా. దెబ్బకు నేనే కాదు, నా కెమెరా కూడా షేక్ అయిపోతుంది భయంతో. ఇది చూడండి ఏ విధంగా ఉందో. సో ఈ రాయి మీద మనం కొంచెం నడుచుకుంటూ అడ్వెంచర్ చేస్తూ వెళ్ళాలి.
సో గాయస్ బ్రో అయితే ఎలా దిగుతున్నాడు చూడండి. చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ గుహలు ఎంత దారుణంగా ఉన్నాయో ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో.
చాలా ఇబ్బంది ఉంది.
సో మన చేతిలో ఒక కర్రగానే లేకపోతే చాలా అంటే చాలా ఇబ్బంది.
ఇక్కడ ఫోకస్ చేయబోయా,
ఒకసారి చూడండి, ఇక్కడ కాళ్ళ దగ్గర కూడా ఏం లేదు.
బాడీ బ్యాలెన్సింగ్ అని లేకపోతే వేరే అయిపోతుంది అసలు, చెప్పలేం కొంచెం.
దా స్టిక్ తీసుకున్నా,
కానీ కొంచెం స్టిక్ ఉంటే కూడా బెటర్, లేకపోతే ఓ ఇటు చూడండి గైస్ వస్తా ఏ విధంగా ఉందో. చాలా ప్రమాదకరమైన గుహలు అయితే టోటల్గా అయితే కింద పెద్ద పెద్ద గుహలే కనిపిస్తున్నాయి. మేబీ పులులు అవన్నీ అని చెప్పారు కదా, సో ఇట్లాంటి స్థావరాల్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో వాటికి డిస్టర్బ్ కనిపించకూడదు, వీళ్ళంత తొందరగా మనం వెళ్ళిపోవాలి, లేకపోతే ప్రమాదంలో పడిపోతాం.
తీసుకో.
సో గైస్ ఇంతవరకు వచ్చిన మన గుహల్లో ఇదే చాలా అత్యంత భయంకరమైన గుహ అని చెప్పొచ్చు. సో గబ్బిలాలు మొత్తం ఎట్లా ఆట ఆడుతుందో చూస్తుంది కదా, సో అవి భయపడి మనమే అటాక్ చేస్తున్నాయి. సో వీలైన తొందరగా ఇటువంటి బయటికి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ స్టెప్స్ ఇక్కడ చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ మన కోట చివరి వరకు అయితే వచ్చినట్టున్నాం. సో ఈ విధంగా కోట ఏ విధంగా కట్టిండో ఎన్ని మార్గాలు ఏమో అర్థమవుతుంది, కానీ చాలా అంటే చాలా భయంకరమైన ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం మేము.
వచ్చేసి మెల్లగా వచ్చేసి. సో గాయస్
అతి భయంకరమైన ప్లేస్ అన్నమాట. చిన్న సందులో ఉండి వెళ్ళాలి. సో మనమైతే వెళ్దాం. ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంటుందో తెలియదు కానీ వేరే అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే చాలా వర్టికల్ యాంగిల్లో ఉంది.
అవతలకి వెళ్ళి, అవతలకి వెళ్ళి తొందర క్లోజ్ పెట్టు, అవతలకి ఫ్లాష్ అంటే తొందర తొందర అవతలకి పైకి దాకా పెట్టు పెట్టు.
సో ప్రధానం చూసుకోవచ్చు, ఈ విధంగా మన కిందకి దిగుకుంటే ఈ సందు మార్గం నుండి వెళ్ళాలి. చాలా భయంకరమైన ప్లేస్ అన్నమాట.
సో ఇక్కడ లేదు బ్రో.
దారి లేదు.
ఒక్క నిమిషం. ఓ షిట్. ఇప్పుడైతే స్టెప్స్ దిగి వచ్చినాం కదా, మరొక గుహలోకి అయితే వెళ్తున్నాం. ఎన్ని గుహలు ఉన్నా తెలియదు కానీ చాలా అంటే చాలా ప్రమాదకరంగా అనిపిస్తుంది. మేబీ చీకట్లో కనిపించకపోవచ్చు. చూడవచ్చు, చూస్తున్నారు కదా, ఈ చిన్న మార్గం నుండి మనం వెళ్ళాలి. ఈ భయంకరమైన గుహలో ప్రయాణం చాలా ప్రమాదం.
ఫోన్ చెప్పెట్టు. టైం చాలా అయింది.
సో నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కిందికి వెళ్ళాలి.
వీడియో
సో గైస్ ఫైనల్ అయితే చిన్న చిన్న గుహల మధ్య పాకే సమయం అయితే మనకు వచ్చింది. ముందర దారి లేదు, చూసుకోవచ్చు. సో ప్రజెంట్ మనం ఇప్పుడు ఆ దారిలోనే వెళ్ళబోతున్నాం. సో ప్రస్తుతానికైతే మన స్టిక్స్ ఇక్కడనే పెడతాం, ఎందుకంటే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇబ్బంది కాకూడదు కదా. సో ఇక్కడ వదిలేస్తున్నాం. బ్రో వచ్చేసి చాలా ప్రమాదకరమైన స్టంట్ ఇప్పుడు. ఒక్క నిమిషం భయ్యా. Okay right. చాలా ప్రమాదకరమైన ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసినట్టుంది నాకైతే. ఏదో చెట్లు ఎక్కి వాళ్ళం.
సో ఒక చిన్న క్లిప్ పెడతావా? అది ఒక చిన్న క్లిప్ పెట్టు. 20% అయిపోయింది.
నాకు చిన్న క్లిప్ పెట్టిన
ఒక నిమిషం అటు వస్తాడు.
ఏ దిగనీకి ఉండని మళ్ళీ ఏమంటావు? రండి. ఏ వీడియో పెట్టినా అలా
ఆగురా ఒక నిమిషము.
పైకి వెళ్ళాలి. ఇక్కడ ఉన్న ఆర్ఏ మార్క్స్ యాక్చువల్గా మళ్ళీ.
బ్రో స్టార్టా?
సో మనకి బండి ఎక్కాలి. అక్కడ కనిపిస్తుంది కదా కోట, అక్కడికి వెళ్ళాలి. ఆర్ఏ మార్క్స్ ఇక్కడ ఉన్నాయి.
ఆర్మీలో క్యాంపింగ్ చేసినట్టుంది.
ఫైనల్గా పైకి
ఆ బాటిల్ కూడా తీసుకో బ్రో.
మరి సో వెనకాల బ్యాక్గ్రౌండ్ వ్యూ అనేది యూజ్ చేసుకోండి. ఎలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా గ్రీనరీగా. అండ్ మీకు అప్పుడు చూపించాను కదా, అది చూసాను కదా, బాగా ఆయాసం వస్తుంది.
ఇంచుమించు గాయస్ ఒక ఆర్మీ ట్రైన్కి ట్రైన్ అయినట్టుగా ఉంది. పాకడం, చెట్ల మీద గెంతుకుంటూ రావడం. చాలా డస్టీగా అయిపోయినా నేను. అమ్మని అమ్మ, ఈ గొట్టల మీద ఎందుకు కట్టుకున్నావురా రాయనా నువ్వు కోట? సో గైస్ ఒకసారి కెమెరా ఇటు చేయించు. ఇటు స్ట్రైట్గా వచ్చి ఇటు తిరగాలని ఉంది. ఏందో భయ్య తాగుబోతులాగా అయిపోయింది పరిస్థితి. సో నెక్స్ట్ అయితే ఎక్కేద్దాం.
చూసారు కదా ఎంత కష్టపడుకుంటూ వాడుతున్నారు. సో మొత్తానికి అయితే పైనకి వచ్చాము. సో ఇప్పుడు మనం పైన వచ్చేసి దీనికి అప్పట్లో రాజుల కాలంలో ఉండేదానికి ఒక స్టెప్స్ ఉన్నాయి.
చూడొచ్చు టోటల్గా ఎక్కడ దాకా నొప్పులు అట్టొచ్చినాయి. కానీ ఇంత కష్టపడ్డా మాకు సంతోషం ఏం తెలుసా? ఒకసారి విజువల్ చూడండి,
అక్కడ కనపడుతుంది కోట.
ఆ పక్షులు, ఆ నేచర్, ఆ గుట్టలు కూడా కోట్లు పెట్టినా కొనలేని సంతోషం భయ్యా ఇది. సో దీని ముందల ఈ పెయిన్స్ పెద్దగా పెయిన్స్ అనిపించవు. సో గాయస్ చూస్తున్నారా కోట? సో మన రాజువారి కోట దగ్గర ఫిరంగులు అయితే అక్కడ ఉన్నాయని చెప్పిండ్రు. అక్కడ దగ్గరకు వచ్చేసినాం. వచ్చేసాను గాయస్. నాకు చాలా ఎక్సైట్గా ఉంది ఇప్పుడు అక్కడ వెళ్ళడానికి. కానీ అప్పట్లో ఇంత పెద్ద పెద్ద రాళ్ళు మోసుకుంటూ పైన వచ్చి కోట పెట్టి అంటే మామూలు విషయం కాదు. ఒకసారి చూడండి ఎంత సైజ్ అవి. మన చిన్న చిన్న రాళ్ళు ఒక నిమిషం ఇట్లా పట్టుకుంటే చాలా స్ట్రెయిన్ అయిపోతాం గాయస్. గమనించండి, కొంచెం కాలు స్కిడ్ అయినా ఆ హోల్లో పడిపోతే బయటికి రావడానికి రాదు, తీయడానికి రాదు, పైకి పోవడమే అది ఇంకా. సో చాలా జాగ్రత్త అంటే జాగ్రత్తగా వెళ్ళాలి ఇలా.
బ్రో ఎక్సెట్ ఇక్కడ ఉంది. వచ్చేసి ఫోన్ పట్టుకోరా.
సో గైస్ ఫైనల్గా అయితే మీరు రీచ్ అయినాం.
ఒక్క వీడియో పట్టుకుంటే పైన నేను కవర్ చేస్తాను. అది నువ్వు స్టిక్ తీసుకో.
సో గైస్ చూస్తున్నారు కదా, మొత్తం మెట్లకు ఏర్పాటు చేసిన రాళ్ళు అయితే మొత్తం కూలిపోయి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. So guys finally Vijay bro ఒకసారి చూడు ఎట్లుందో ఫిరంగి.
సో గైస్
సో గైస్ పుస్తకాలు చూసి పట్టు చూస్తున్నాం ఫిరంగిలు అంటే ఇగో పట్టేస్తున్నాడు అనమాట.
మన స్కూళ్ళల్లో చదువుకునే టైంలో పుస్తకాల్లో చూసేది ఈ ఫిరంగిని.
సో
సో ఇప్పుడు ఒరిజినల్గా చూస్తున్నాం.
వామో ఇదే ఇంత పెద్దగా ఉంది, చూసారు ఎంత పెద్దగా ఉందో ఇది.
సో ఇందుట్లో నుంచి వెళ్ళి పెద్ద పెద్ద బాంబులు ఇచ్చారనమాట. మనకు అవన్నీ ఏం తెలియదు. సో దీని నుంచి కూడా కదిలియలేం మనం. ఈ ఫిరంగిని ఆ కాలం నాటి వాళ్ళు ఎలా మీదికి మోసుకొచ్చారనేది కూడా చాలా మనకు ఆశ్చర్యకరమైన విషయం.
కొంచెం దగ్గర రా. సో గైస్ చూస్తున్నారు కదా, దీని అయితే ఎంత పెద్దగా ఉందో ఫిరంగి అయితే. నేను ఆల్మోస్ట్ అంటే పానగ గుట్టలో విజిట్ చేసిన, సో ఇంత పెద్దది కాదు, జస్ట్ ఇందులో 70% మాత్రమే ఉంటుంది. ఇది చాలా అంటే చాలా పెద్ద ఫిరంగి అనమాట, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అది ఇంకా కొంచెం పాత పడిపోయి చిదిలాసలా పడిపోయింది. ఇది ఇప్పటికి కొంచెం ఫ్రెష్ ఉన్నట్టుంది. సో గైస్ చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి బాంబు పెట్టుకొడితే చుట్టుముట్టు ఏ రాజ్యం ఉన్నా సరే ఒకసారి లొకేషన్ చూడండి, ఈ చుట్టుముట్టు మొత్తం కవర్ అయిపోతుంది. ఒకవేళ సైనికులు అంటే వేరే శత్రువులు ఎవరైనా వచ్చి దాడి చేయడానికి వచ్చినా కానీ ఇక్కడ నుండి అటాక్ చేయొచ్చు అనమాట డైరెక్ట్ కూడా.
వీడియో
సో గైస్ చుట్టుముట్టు చూస్తున్నారు కదా, ఎటు పక్క నుండి సైనికులు వచ్చినా కానీ ఒక్క ఫిరంగుతో వేసి పడేయచ్చు.
ఏ నీ సపడా.
360 డిగ్రీస్ టోటల్ కూడా. సో టోటల్గా ఈ విధంగా ఉంది.
సో గైస్ చుట్టూరుగా మీరైతే లొకేషన్ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే.
కానీ
సో నేను ఇలాంటి లొకేషన్స్ కోసం, ఇలాంటి అడ్వెంచర్స్ కోసం నేను ఎంత రిస్క్ అయినా తీసుకుంటాను.
చాలా పెద్ద ఫిరంగి ఫ్రెండ్స్, చిన్నదిగా చాలా చాలా పెద్దది. మీ ఇంతసేపు అంటే కష్టం అంతా అసలు ఒక్క క్షణంలో మర్చిపోయినట్టయింది మాకైతే.
సో మన ఈ కొండ బ్యాక్ సైడ్ లొకేషన్ వచ్చేసి ఇదే.
కానీ ఈ లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
వేరే అంటే వేరే ఉంది లొకేషన్.
ఎందుకంటే ఇటువంటి లొకేషన్స్ చూడాలంటే కొన్ని కొంచెం రాసి పెట్టి ఉండాలి.
అసలు మొత్తం స్నో తోటి కప్పబడి ఉంది కాబట్టి ఏమంత అబ్జర్వేషన్ అవ్వట్లేదు.
ఎంతవరకు ఉన్నా మీరు చూడడం వరకే కాదు, మేము చూపిస్తున్నాం కదా, మీరు రాలేమని బాధపడకండి.
కానీ స్నో లేకపోతే మాత్రం వేరే కనిపిస్తుంది.
మీ బదులు మేము కష్టపడి మేము వస్తున్నాం. మొత్తం ఈ లొకేషన్ అంతా కవర్ చేసేసుకొని మీకు వస్తున్నాం.
మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి.
అంటే మాతో మేము ఒక్కరే కాదు, మాతో పాటు మీరు ఎంజాయ్ చేయాలని చెప్పి లొకేషన్ మొత్తం చూస్తున్నాం. సో గైస్ ఫైనల్గా అయితే ఒకటే చెప్తున్నా, ఇంత అడ్వెంచర్ ఇంత కష్టపడి చూసాం కదా. సో ఈ వీడియో మీకు అడ్వెంచర్స్గా బాగా కష్టపడి మీకు తీసిన మీకు సాటిస్ఫాక్షన్ ఉంటే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. సో మరొక వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. సో టోటల్గా వీడియో చూసారు కదా, మీ అభిప్రాయాన్ని ఒక కామెంట్లో ఒక కామెంట్ కొట్టేసాను భయ్యా. అలాగే కొంచెం లైక్ చేయగురు, కొంచెం ఇంత కష్టపడ్డాం కదా, మా కష్టాన్ని మర్చిపోయినట్టు ఉంటుంది. సో ఈరోజు వీడియో అన్నమాట. సో మరొక వీడియోతో మరి పెద్ద అడ్వెంచర్ ఏమైనా ప్లేసెస్ ఉంటే అవి పోయి విజిట్ చేస్తాం. సో మీకు తెలిసిన ప్లేసెస్ ఏమైనా ఉంటే ఇంతవరకు యూట్యూబ్లో కానీ అక్కడ ఎక్కువగా పెట్టలేదు, సో ఈ ప్లేస్ మాకు కవర్ చేయమయ్యా, ఇది చాలా అడ్వెంచర్గా ఉంటాయని చెప్పేసి అంటే అటువంటి ఏమైనా ఉంటే కానీ మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మేము వెతుక్కుంటూ వచ్చి మీకు చూపిస్తాం. సో ఓకే గైస్, మరీ ఎక్కువ చెప్తున్నారు అనిపిస్తుంది కదా, కానీ హ్యాపీనెస్ అటువంటిది. సో మా వెళ్ళదాం మరి. సో గైస్ ఫైనల్గా ఏంటంటే ఇంత మంచి లొకేషన్ అయితే విడిచి వెళ్ళబుద్ధి అయితే లేదు. చుట్టుముట్టు కూడా కొండలు, ఆ గుట్టలు, వాగులు ఒకసారి చూడండి మీరు.
వీడియోలో చూసినావు కదా.
లేదు లేదు, దీనికంటే వేరే ఆప్షన్ లేదు కదా మొత్తం రానికి.
సో ఇక్కడ కోటకు ఎటువైపు నుండి సైనికులు ఇట్లా అంటే శత్రువులు ఎటు సైడ్ నుండి వచ్చినా కానీ ఇక్కడ ఉంటే అటాక్ చేసేటోళ్ళు అనమాట. సో ప్రజెంట్ మనం ఇప్పుడు అదే ప్లేస్లో కూర్చొని ఉన్నాం, చూసుకోవచ్చు.
3-4 పెట్టుకో.
ఏయ్ బ్రో అయితే మంచిగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు. మీరు కూడా వచ్చి అడ్వెంచర్లో పాల్గొనాలనుకుంటే మీరు మంచిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా రావాలనుకుంటే వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు మనతో పాటు.
మీరు అడ్వెంచర్ చేయాలనుకుంటే మాతో జాయిన్ అవ్వచ్చు, మిమ్మల్ని మేము తీసుకెళ్తాము, వీడియో కూడా చూస్తారు.
బట్ మీకు కూడా ఒక మెమరీ కూడా ఉంటుంది, అరే ఒక టైంలో మీ ఈ విధంగా ఎంజాయ్ చేసినారు అని చెప్పుకోవడం అనుకుంటే ఎన్ని రోజులు చూసుకుంటారు భయ్యా.
మిమ్మల్ని డబ్బులు అడుగుతాము అవి ఇవి అని ఏమాత్రం అనుకోకండి, డబ్బులు లేవు ఏం లేదు.
ఎస్పెషల్లీ ముఖ్యంగా చాలా మంది ఏంటంటే కొందరు యూట్యూబర్స్ కొన్ని ప్లేస్కి వెళ్ళాలంటే ఇట్లా పాపులర్ చేయాలంటే డబ్బులు అది అంటారు. సో మనకు అవన్నీ లే, రండి భయ్యా వచ్చి ఎంజాయ్ చేద్దాం అందరు కలిసి.
వచ్చి జాయిన్ అవ్వండి, మాతో పాటు తిరగండి, నీకు మంచి మంచి ప్లేసెస్ అయితే మీ అందరికీ చూపిస్తాను. సో thank you.
ఏ భయ్యా ఒక సైడ్ ఆ ఫిరంగి అనిపిస్తలేదు, మళ్ళీ మా సబ్స్క్రైబర్స్ లేదు.
ఫిరంగి ఫిరంగి
ఏ this is ఫిరంగి భయ్యా, దానికి వచ్చే పైకి లేపు.
నేను తీసుకోవతున్నా నేను.
ఏ లేపు ఏం కాదు, రావట్లేదా?
ఏ ఉండను కానీ ఫోటో దింపుదురా అన్న, ఫోటో దింపురా.
సో గైస్ ఫైనల్గా వీడియో అయితే టోటల్ కంప్లీట్ అయింది.
ఇక్కడ ఇక్కడ
ఇంత కష్టపడ్డాం కదా, సో ఈ ఫైరాంగి అవన్నీ చూసే మా కష్టం అంతా క్లియర్ అయినట్టుంది. మన వాళ్ళు చూడండి ఈ విధంగా స్టిల్స్ ఇస్తున్నారు.
ఇది మర్చిపోయినా నేను, ఇది కావాలి నాకు.
సో మీరు కూడా వచ్చి ఇట్లా స్టిల్స్ దిగొచ్చి ఎంజాయ్ చేయొచ్చు. బ్రో హీరోలా ఉన్నావు బ్రో, ఆనందం ఆపుకోలేకపోతున్నారు. సో ఇటువంటి ఆనందం చిన్న చిన్న ఆనందాలే కదా బ్రో లైఫ్ చాలా సంతోషం ఇచ్చేది. సో ఇంతవరకు ఎంత కష్టపడమో అది తెలియదు కానీ పైకి వచ్చినాక చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది.
సైడ్ నుంచి అది మంచిగా, దాని పక్కల నుంచి, ఆ చెట్ల పక్కల నుంచి.
సో నెక్స్ట్ అయితే మనం మరొక వీడియోకి అయితే వెళ్దాము. మీ దగ్గరలో ఏదైనా మంచి అడ్వెంచర్ ప్లేస్ ఏదైనా ఉన్నా మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లస్ మీరు కూడా మాతో రండి, వచ్చి ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ అంటే ఏముండదు, బట్ రిస్క్ కూడా ఉంటుంది, ఆ రిస్క్లోనే ఆనందం ఉంటుంది. ఓకే గైస్, ఈ రోజుకి ఈ వీడియో కంప్లీట్ అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం.
ఆ phone లాగేసి అట్లే పెట్టు.
Bye friends.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, 'cause I think I'm going all in. Get me a shrink who can